పహల్గాం దాడి దరిమిలా పాకిస్తాన్ భారతదేశం మధ్య ఒక యుద్ధ వాతావరణం నెలకొన్న సంగతి ప్రపంచవ్యాప్తంగా మనకు అందరికీ తెలిసిన సంగతి. అయితే ఈ అవకాశంలో ఈ యొక్క పాకిస్తాన్ను మనం ఏదైతే ఈ సింధు నది వాటర్ను మన దేశం ఆపేస్తామని చెప్పి నిబంధనల పాత ఒప్పందాన్ని రద్దు చేసుకుందో, సింధు వాటర్ యొక్క ఒప్పందాన్ని ఎప్పుడైతే మన ప్రభుత్వం రద్దు చేసుకుందో అప్పటి నుంచి పాకిస్తాన్ పరిస్థితి కుడితిలో పడ్డలాగా అయిపోయింది. అయితే ఇదే అవకాశాన్ని ఉపయోగించుకొని చైనా, దాని యొక్క పాకిస్తాన్ మద్దతుదారైన చైనా, మేము గనక మీరు సింధు వాటర్ను కనుక ఒప్పందాన్ని రద్దు చేసుకొని నీటిని విడుదల చేయకపోతే మేము కూడా బ్రహ్మపుత్ర నదిని, చైనా నుంచి భారతదేశంలోకి ప్రవహించే బ్రహ్మపుత్ర నది యొక్క కూడా మేము నీటిని ఆపేస్తాం, అంటే చెల్లుకు చెల్లులాగా మిమ్మల్ని కూడా మేము ఇబ్బంది పెడతామంటూ చైనా మాట్లాడింది. ఈ వీడియో పూర్తిగా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతోంది. మనకు అసలు చైనాలోని ఈ యొక్క బ్రహ్మపుత్ర నది ఎక్కడ ప్రారంభమైంది, ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తుంది, ఎన్ని కిలోమీటర్లు ఎన్ని కిలోమీటర్ల దూరం ప్రవహిస్తుంది, దీని వాటర్ యొక్క సోర్స్ ఎంత, పూర్తి వివరాలను మీకు ఈ వీడియోలో నేను అందించబోతున్నాను. దయచేసి పూర్తి వీడియో చివరి దాకా చూసి అసలు ఇన్ఫర్మేషన్ను తీసుకోగలరు. చైనా నిజంగా కనుక ప్రయోగిస్తే ఆ యొక్క చెప్పిన ప్రకారంగా నీటిని కనుక ఆపేస్తే మనకేమైనా నష్టం ఉందా అనే విషయాలు కూడా ఈ వీడియోలో మీకు చర్చించబోతున్నాను. దయచేసి వీడియో పూర్తిగా వినగలరు. ఏదైతే ఇప్పుడు పాకిస్తాన్ మనము నీటి ఒప్పందం, సింధు నది ఒప్పందాన్ని రద్దు చేసి ఒక నీటిని ఆపేశామో దాని మద్దతుదారైన చైనా కూడా కుతకుత ఉడికిపోతూ ఉంది. ఆ ఉడకపోతలో భాగంగా పాకిస్తాన్ కనుక మీరు నీటిని ఆపేస్తే మేము కూడా మీకు బ్రహ్మపుత్ర నదిని నీటిని ఆపేస్తామంటూ మాటలు మాట్లాడింది. ఒకవేళ నిజంగానే చైనా బ్రహ్మపుత్ర నీటిని గనక ఆపేస్తే మన పరిస్థితి ఏమిటి? ఎందుకంటే దాదాపు బ్రహ్మపుత్ర నది ఇక్కడ ప్రారంభమై ఇక్కడ నుంచి అరుణాచల్లో ప్రవేశించి అరుణాచల్ మీదుగా బంగ్లాదేశ్లో ప్రవేశిస్తుంది, బంగ్లాదేశ్ నుంచి బంగాళాఖాతంలో కలుస్తుంది. ఈ నది పొడవు మొత్తం దాదాపు చైనాలో ఈ నదిని యార్లంగ్ సాంగ్పో అని అంటారు. ఇది టిబెట్లోని మన మానస సరోవరంలో, టిబెట్లోని మానస సరోవరంలో బ్రహ్మపుత్ర నదిని చైనాలో యార్లంగ్ సాంగ్పో అని వ్యవహరిస్తారు. ఇది ఎక్కడ అంటే మనం మానస సరోవరంగా చెప్పుకున్న ఈ ప్రాంతంలో మానస సరోవరం దగ్గర, టిబెట్లోని మానస సరోవరం దగ్గర చెమయోన్ డొంగ్ గ్లేసియర్ అనే ప్రాంతంలో దాని జన్మస్థానం. ఇక్కడి నుంచి దాదాపు 1685 కిలోమీటర్లు ప్రయాణం చేసి అరుణాచల్ ప్రదేశ్ వద్ద మన భారత భూభాగంలో కలుస్తుంది. అరుణాచల్ ప్రదేశ్ వద్ద ఇక్కడ చూడండి, మనకు నది పాయ కనిపిస్తూ ఉంది.
ఇక్కడ అంటే దాదాపు 1685 కిలోమీటర్లు ఈ చైనాలోనే ప్రవహిస్తూ ఉంటుంది. ఇక్కడ దీన్ని యార్లుంగ్ సాంగ్పో అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. మన భారత్లోకి ప్రవేశించిన తర్వాత మనం దీనిని బ్రహ్మపుత్ర నదిగా మాట్లాడతాం. బ్రహ్మపుత్ర నది మనకు ఇక్కడి నుంచి దాదాపు బంగ్లాదేశ్ వరకు, ఇగో ఇక్కడ బంగ్లాదేశ్ బార్డర్, ఇక్కడ బంగ్లాదేశ్ వరకు ప్రవహిస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు దాదాపు 985 కిలోమీటర్లు. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 985 కిలోమీటర్లు. ఇక మిగిలిన ప్రాంతం బంగ్లాదేశ్. బంగ్లాదేశ్ నుంచి ఇక్కడ కలిసిపోతుంది. బంగ్లాదేశ్లో ప్రవేశించే సమయానికి బంగ్లాదేశ్లో ఇదే నదిని మనము ఇక్కడ నుంచి గంగా నది వస్తుంది. గంగా నది కూడా ఇక్కడ నుంచి ఇట్లా కలుస్తుంది, ఇట్లా ఇగో ఈ ప్రాంతంలో. ఇక్కడ ఈ రకంగా ప్రయోగించి గంగా నది కూడా ఇలా వచ్చేసి మనకి ఇక్కడ కలుస్తుంది. బంగ్లాదేశ్లో గంగా నది ప్రవేశించినప్పుడు గంగా ఇక్కడ దీన్ని జమునా నది అని మాట్లాడతారు, జమునా నది అని మాట్లాడతారు, పద్మా నది అని కూడా మాట్లాడతారు. బంగ్లాదేశ్లో ఈ నదిలో జమునా నదిలో అంటే మన గంగా నదిలో ఈ బ్రహ్మపుత్ర నది వచ్చి కలిసిపోతుంది. ఇక్కడికి వచ్చేసరికి పూర్తి స్థాయిలో అంటే ఇక్కడ వాటర్ ఇది మొత్తం ఇక్కడి నుంచి మొదలైతే ఇక్కడి నుంచి వరకు ఈ నది యొక్క టోటల్ దాదాపు 2880 కిలోమీటర్ల నుంచి మినిమం 3100 కిలోమీటర్ల పొడవు ఉంటుంది. దాదాపు ఈ నది యొక్క పొడవు 2880 అంటే 2900 నుంచి 3100 కిలోమీటర్ల పొడవు ఉంటుంది. ఈ వంకర టింకర అట్లా తిరుక్కుంటూ తిరుక్కుంటూ కూడా వచ్చి బంగాళాఖాతంలో కలిసేంత వరకు దాని పొడవు విస్తీర్ణం మొత్తం పొడవు. ఇక ఈ యొక్క మనము ఏదైతే నదిని నీటిని ఆపుతాము అని చెప్పిందో ఈ నది ఇక్కడ ఈ దాదాపు ఈ 1685 కిలోమీటర్ల పొడవులో కూడా దాదాపు చైనా 5 ప్రాజెక్టులను నిర్మిస్తోంది. 5 ప్రాజెక్టులో ఒక్కటి మాత్రమే నిర్మాణం పూర్తయింది. ఇంకా 4 ప్రాజెక్టులు నిర్మాణ దశలో ఉన్నాయి. మనము ఇంతకు ముందు కూడా ఒకసారి లాస్ట్ టైము ఒక వాటర్ ప్రాజెక్టు చైనా చేపట్టింది. అంటే నీటి యుద్ధాలు కేవలం, ఎందుకంటే చైనా ఇక్కడ ఈ ప్రాంతంలో నిర్వహించే ప్రాజెక్ట్ ఒకటి ఇక్కడ కేవలం మన బార్డర్కు 50 కిలోమీటర్ల దూరంలో ఒక ప్రాజెక్టు నిర్మిస్తుంది. ఈ ప్రాజెక్టు యొక్క నీళ్లు పైకి అసలే వెళ్ళవు. ఇక్కడ నిర్మించే ప్రాజెక్టు నీళ్లు పైకి అసలే వెళ్ళవు, కానీ ప్రాజెక్టు కడుతుంది. ఎందుకు రిజర్వాయర్ని కడుతుంది? ఎందుకు అంటే ఒకవేళ రేపటి తరంలో, రేపటి కాలంలో మనకి ఏదైనా మనం అంటే యుద్ధ వాతావరణం నెలకొన్నప్పుడు నీటి యుద్ధాలు కూడా జరగబోతాయి. ఆ నీటి యుద్ధాలు కూడా నిర్వహించేందుకు ఇక్కడ రిజర్వాయర్ కడుతుంది. కేవలం అరుణాచల్ ప్రదేశ్ బార్డర్కు 50 కిలోమీటర్ల దూరంలో. అంటే ఒకేసారి కనుక గేట్లు తెంపితే ఇక్కడ నుంచి ఇక్కడ ఈ వరద ఎక్కువై ఈ ప్రాంతంలోని జనావాసాలు మరియు పంటలు, పొలాలు, కొండలు, గుట్టలన్నీ కూడా డ్యామేజ్ కావడానికి చైనా కుయుక్తులు పన్ని ఇక్కడ మా డ్యామ్ కడుతూ ఉంది. అంటే దాదాపుగా డ్యామ్లు, మొత్తం డ్యామ్లు 5, అందులో ఒకటి ఇక్కడ కడుతుంది, ఒక డ్యామ్ మాత్రం పూర్తయింది, ఇంకా 4 నిర్మాణ దశలో ఉన్నాయి. వాటి పేర్లు ఎక్కడెక్కడ కడుతా అన్నది కూడా మనము ఇక్కడ తెలుసుకుందాం. చైనా మనకు పూర్తిగా ఈ ప్రాంతంలోని నది మొత్తం మీద దాదాపు 5 ప్రాజెక్టులు నిర్మిస్తోందని ఇదివరకు మనం ఇందాకనే చెప్పుకున్నాము. అందులో ముఖ్యమైనది Medog mega dam. Medog mega dam ఇది hydro electrical project. Hydro electrical project పేరుతో ఇక్కడ నిర్మిస్తోంది. దీనికి మనకు శాటిలైట్లో కూడా కనిపిస్తుంది. దాన్ని కనుక మనం చూసినట్లయితే ఇది ఎలక్ట్రికల్ సప్లై పేరు మీద హైడ్రో ఎలక్ట్రికల్ పేరుతో నిర్మిస్తున్నప్పటికీ దాని అంతిమ ఉద్దేశం, చైనా యొక్క అంతిమ ఉద్దేశం భారత్ మీద నీటి యుద్ధం నిర్వహించడం కోసం మాత్రమే అనేది మన ఇంటెలిజెన్స్ వర్గాల నివేదికలు. అదేవిధంగా ఇంకొక డ్యాము జాంగ్మూ నది, జాంగ్మూ డ్యాము, ఈ డాగు, జియాదా, ఇంకొకటి జియాచా. ఈ 5 రకాల డ్యామ్లను టిబెట్లో నిర్మిస్తుంది ఈ యొక్క బ్రహ్మపుత్ర నది. ఈ బ్రహ్మపుత్ర నదిని యార్లంగ్ సాంగ్పో అని చైనాలో మాట్లాడతారు. ఆ నది మీద 5 డ్యాములు, 5 చోట్ల డ్యాములు నిర్మిస్తుంది. ఇక మనం ఇక్కడ మన భారతదేశానికి వచ్చేసప్పటికి ఈ యొక్క డ్యామ్ నది యొక్క నీటి ప్రవాహం దాదాపు ఎంత ఉంటుంది అంటే 70,000 క్యూసెక్ల నీరు, ఒక సెకనుకు 70,000 క్యూసెక్ల నీరు మనకు సాధారణంగా ఇక్కడ మన అరుణాచల్ ప్రదేశ్లో ప్రవేశించే నాటికి ఆ నది యొక్క నీటిని మనకు కలుపుతుంది, భారతదేశంలోకి ప్రవహింపజేస్తుంది. అయితే భారతదేశంలో నుంచి ఇక్కడ నుంచి మళ్ళీ మనము ఇక్కడికి వచ్చేసరికి బంగ్లాదేశ్లో చేరే నాటికి అది మినిమం 7 లక్షలు. ఒకసారి వినండి, సరిగ్గా వినండి. 1685 కిలోమీటర్ల దూరంలో ఆ నది ఉత్పత్తి చేసే నీటి నిల్వ సామర్థ్యం, నీటి ప్రవహించే సామర్థ్యము కేవలము 70,000 క్యూసెక్కులు.
70,000 క్యూసెక్కులు పర్ ఒక సెకండ్ క్యూసెక్లు. కానీ అరుణాచల్లో ప్రవేశించిన పిదప ఈ కేవలం 915 కిలోమీటర్ల దూరంలో మనం బంగ్లాదేశ్లోకి వదిలేసే నీరు 7 లక్షల క్యూసెక్కులు. 1685లో వచ్చే నీళ్ళు 70,000. కానీ ఈ 915 కిలోమీటర్ల దూరంలో మనం వాటర్ ఇక్కడి నుంచి ఇక్కడ అంటే ఈ ప్రాంతంలో అరుణాచల్, నాగాల్యాండ్, అస్సాము, మణిపూర్, మిజోరం ఇవన్నీ కూడా ఏమిటిదంటే విపరీతమైన కొండలు. దాదాపు ఒక్కొక్క గుట్ట 4 కిలోమీటర్లు, 5 కిలోమీటర్ల ఎత్తుల పర్వతాలు ఉంటాయి ఈ ఈశాన్య భారతంలో. అంతటి పర్వతాల మీదుగా వచ్చిన వాటర్ విపరీతంగా, ఎందుకంటే ఈ టిబెట్ ప్రాంతంలో అతి అనావృష్టి ప్రాంతం ఇదంతా కూడా కేవలం అనావృష్టి ప్రాంతము. ఇందులో వచ్చే వాటర్ కూడా కేవలం హిమాలయాల నుంచి వచ్చే ఐస్ కరగడం మూలంగా, హిమానదాలు కేవలం హిమం కలగడం మూలంగా, మంచు కరగడం మూలంగా ఏర్పడిన నీళ్లు మాత్రమే మనకు భారత్లోకి వస్తాయి. కానీ మన ఈశాన్య భారతం, ఈశాన్య రాష్ట్రాల్లో మాత్రము చిరపుంజి ప్రాంతంలో విపరీతమైన వర్షం, ప్రపంచంలోనే అత్యధికంగా ఎక్కువ వర్షపాతం ఉన్న ప్రాంతం మన దగ్గర చిరపుంజి ప్రాంతం. ఈ చిరపుంజి ప్రాంతం అంటే ఒక్కసారి అర్థం చేసుకోండి, ఇందులో దాదాపు 7 లక్షల క్యూసెక్ల నీరు మనం బంగ్లాదేశ్లో వదిలిపెడతాం. ఏది మామూలు రోజుల్లో. అది ఇంకా ఇప్పుడు వర్షాకాలంలో అయితే వర్షాకాలం మంచి విపరీతంగా వర్షాలు కురిసే సమయంలో అది 34 లక్షల క్యూసెక్కులకు చేరుతుంది. మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి. ఇక్కడ అది చైనా నుంచి మన భారతదేశంలో ప్రవేశించే నాటికి కేవలము 70,000 నుంచి వర్షాకాలంలో అయితే 1,05,000 క్యూసెక్కులు, మామూలుగా రోజు హిమానదాలు కలిసి మంచు కరిగిపోయి ఆ వచ్చిన వాటరు రోజుకు దాదాపుగా 70,000 క్యూసెక్కులు వస్తుంది. కానీ ఇక్కడ వర్షాకాలంలో 7 లక్షల క్యూసెక్కులు మనం సాధారణంగా బంగ్లాదేశ్లోకి వదిలిపెట్టబడుతున్నాయి. కానీ ఇదే వర్షాకాలంలో 34 లక్షల క్యూసెక్లకు చేరిపోతుంది. అంటే వరద ఎంత తీవ్రంగా ఉంటుందో అర్థం చేసుకోండి. ఇక చైనా మనల్ని బెదిరిస్తున్న తీరును కనుక మనం గమనిస్తే అది కనీసం మనం ఏమంటాం, పెద్ద ట్యాంకులో దాదాపు ఒక వాటర్ ట్యాంకు ఏదైతే ఓ 10,000 లీటర్లో 15 లక్ష లీటర్ల గల కెపాసిటీ వాటర్ ట్యాంకులో ఒక నీటి బొట్టు విలువంత చైనా ఎంత దూరం నుంచి కూడా అది పంపించేది కూడా. అప్పుడు అది ఆపేస్తే మనకేంది, దాన్ని ఆగబెట్టుకుంటే మనకేంది, ఏం చేసుకుంటే మనకేంది. అది ఇంకా ఆపడం మూలంగా 70,000 ఆ లక్ష క్యూసెక్ల వాటర్ని కూడా ఆపితే మనకి ఇంకా సంతోషం. ఎందుకంటే కొంత ఫ్లో తగ్గిపోతుంది. ఎందుకంటే ఈ వర్షాలు, ఈ వరదల వల్ల అనేక ప్రాంతాలు ప్రతిసారి దెబ్బతింటూ ఉంటాయి మన భారతదేశంలో.
దెబ్బతింటూ ఉంటాయి. దెబ్బతినడమే కాదు, విపరీతంగా నష్టం కూడా గురవుతూ ఉంటుంది. అంటే చైనా కనుక ఆపేస్తే అది మనకు లాభమే తప్ప నష్టం లేదు. అయ్యా చైనా మన దేశంలో ఉన్న చైనా అభిమానులు ఎవరైనా ఉంటే చైనాకు ఫోన్ చేసి ఇమీడియట్గా ఈ వాటర్ను ఆపేయండి, భారతదేశం యొక్క తిక్క కుదర్చండి అని చెప్పేసి వాళ్ళకు ఫోన్ చేయండి. అంతే, మీరు చేయాల్సిన పని ఏంటంటే భారతదేశం యొక్క ఈ బ్రహ్మపుత్ర నది నీటిని ఆపేయమని చెప్పి మీరు ఫోర్స్ చేయండి. మీ ఒకవేళ మన దేశం మీద కనుక ప్రేమ, అభిమానము, ఈ దేశభక్తి కనుక ఉంటే చైనాకు ఫోన్ చేసి నీటిని ఆపేయండి, మేము ఇక్కడ ఈ దేశంలో మేము మీకోసమే పనిచేస్తూ ఉన్నాం, ఎప్పటికైనా చైనా సామ్రాజ్యవాద విధానం మా భారతదేశంలో కూడా రావాలంటే మీరు మా దేశాన్ని ఇబ్బంది పెట్టండి అని చెప్పి మీరు ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే ఇప్పుడు చైనా ఏం చేస్తుంది? నీటిని ఆపేస్తుంది మీకోసం. ఆపేస్తే మనకు కావాల్సింది ఏంది? దేశం కోసం మంచి కావాలి, ఇక్కడ మంచి జరగాలి కాబట్టి అది మనకు న్యాయమే జరుగుతుంది. ఇక్కడికి చేరేసరికి 34,000 క్యూసెక్లు. మీరు అర్థం చేసుకోండి ఎంత వాటర్, లక్ష ఎక్కడ, 34 లక్షలు ఎక్కడ. అంటే అసలు వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది? కేవలం ఈశాన్య భారతంలో నుంచే, ఈ ప్రాంతంలోనే వర్షాలు, అధిక వర్షాల కారణంగా ఇక్కడ ఈ బ్రహ్మపుత్ర నదిలో నీరు ప్రవహిస్తోంది. ఇటువంటి నీటిని మనకు చైనా ఆపుదామని చెప్పి అనేక ప్రయోగాలు చేస్తుంది. ఒకవేళ ఆపితే అది సాధ్యం కూడా కాదు చైనాకు, ఎందుకంటే దాని మీద ఉన్నది 5 ప్రాజెక్టులలో ఒక్కటే కట్టింది, ఇంకా 4 ఇప్పుడు కడుతూనే ఉంది, ఇంకంటే నిర్మాణం పూర్తి కాలేదు. ఈ దశలో చైనా ఆపుతా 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 అంటే ఆపితే ఇంకా నయం మనకు, ఆపితేనే మనకు నయం అంతే. దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. దాని గురించి మన అస్సాం సీఎం హిమంత్ బిశ్వా కూడా మంచిగా చెప్పారు, గట్టిగా బుద్ధి చెప్పారు. ఆపితే మీరే ఆపుకోండి, సంతోషంగా మేము ఇంకా మీకే పూలమాల వేసి సత్కరిస్తాము, నీళ్లు కనుక మీరు ఆపినట్లయితే మాకు కొంత వరద తగ్గిపోతుంది, ఆ వరద తగ్గడం మూలంగా మా జనాలు కొంతమన్నా మెరుగ్గా జీవనం సాగించే అవకాశాలు ఉంటాయని హిమంత్ బిశ్వా చైనాకు చెప్పకనే చెప్పేశారు. ఇక మనకు అది ఎటువంటి నష్టం లేనంటే హెచ్చరిక. జై హింద్, భారత్ మాతాకి జై. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా janam gonthuను ప్రతి ఒక్కరికి పరిచయం చేయండి.